హరి ఓం అండి, నమస్తే. నేను స్వామి రఘువీరానంద సరస్వతి, చిన్మయ మిషన్ విక్- ఉక్కు నగరం నుంచి, విశాఖపట్నం నుంచి. ఇక్కడ గొల్లలపాలెం అనేటువంటి ఈ గ్రామంలో దువ్వాడ సబ్బవరం మధ్య మనం ఒక గ్రామంలో ఈ భవంతి నిర్మిస్తున్నాము. ఇది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, యువత వారందరికీ కూడా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్, అంటే after after school education programs, learning, improved learning outcomes అనేటువంటి ఇవి. దాంతోపాటు వారికి spoken English skills, English grammar skills, math skills, ఇంకా ఏదైతే అవసరమని అనుకుంటున్నారు అక్కడ జడ్పీ స్కూల్లో ప్రిన్సిపల్ కానీ టీచర్లు కానీ వీరి యొక్క సహాయ సహకారాలతో అక్కడ అవసరమైనటువంటిది సేవక్స్, వాలంటీర్స్ వీళ్ళని పెట్టి నడుపుతున్నాం గత పదేళ్ళుగా. అది కాకుండా హెల్త్ కేర్ సంబంధించి dental camps, skin care camps కొన్ని చేస్తున్నాం ముందు నుంచి. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ముఖ్యంగా, ఎందుకంటే ఈ రోజుల్లో సర్టిఫికేట్స్ అయితే వస్తున్నాయి కానీ పిల్లలు ఒక బర్డెన్గా అవ్వకూడదు సొసైటీ కానీ దీనికి కానీ. అందుకని కావాల్సిన వృత్తి విద్యా నైపుణ్యానికి కావాల్సినటువంటిది వాళ్ళకి spoken English, interview skills, career counselling ఇత్యాదులను, అలాగే వారికి కంప్యూటర్ ల్యాబ్స్ కూడా స్థాపించిన ఒక ఆశయం మాకు ఇక్కడ ఉన్నది. దాంతో ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, యువత కానీ వీరందరూ కూడా లబ్ధి పొంది వారు రేపు ఉద్యోగాలకి తర్ఫీదు పొందాలనేటువంటిది మా ముఖ్య లక్ష్యం. అదే ఇది చిన్మయ గ్రామీణ వికాస కేంద్రం.
To all of you and all the Bhaktagans present here. My warm greetings to all of you and especially to Swamiji. It is because of his uh, effort, his persistent service that we are all here today. Chinmaya Mission is an organization, I think that's a proud of India. And Chinmaya Mission is an organization that has got a global footprint in more than twenty-eight countries. This year, Chinmaya Mission is starting seventy-fifth years of its service to mankind, to humanity, not only in India, but even beyond the Indian waters. I think this noble service, this great vision is of the great Gurudev, Swami Chinmayananda ji, which was started about seventy-five years ago.
మేము బీడిఎల్ తరఫున సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేస్తూ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని, మన వారి ఆరోగ్యాన్ని, వాళ్ళ ఎదుగుదలని, వాళ్ళు చదువు, విద్యాబోధన సంస్కృతిని పెంచు పెంచడానికి మేము ముఖ్యమైన కార్యక్రమం చేస్తుంటాము. అందుకు భాగంగా మిడ్ డే మీల్స్కి అరేంజ్ చేశాము. వాళ్ళకి mid day meals arrange vehicle arrange చేస్తున్నాము వేరే చో చోట్ల. అలాగే building, school buildings, school funding, స్కూల్స్కి మనం కంప్యూటర్స్, వాళ్ళ బోధన విధానాల కోసం ఇవి కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఇది కూడా మన పిల్లలకి అనువుగా కోసం చేయడానికి, వాళ్ళ విద్యా బోధలు సంస్కృతి నేర్పించడానికి చేసిన కార్యక్రమంలో మా వంతు సహకారంగా చంద్రుడికి చిన్న ఇది- ఇదిగా మేము మా వంతు సహకారం చేశాము. దీనికి చిన్మయ మిషన్ గారు ముందుకొచ్చి ఇది చేసినందుకు వారి కృతజ్ఞతలు.
ఏదో చేంజ్ చేయాలి సమాజాన్ని అనుకుంటూ ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి కార్యక్రమంలో స్వామీజీ మీ సంకల్పం నెరవేరాలి. ఇలాంటి మంచి హృదయం ఉన్న వాళ్ళందరూ కూడాను మీకు సహకారం అందిస్తారు. ఎప్పుడు మీకు తోడుగా ఇలాంటి వాళ్ళు కలిసి వస్తూ ఉంటారు. ఫ్యూచర్లో కూడా మీకు అందరూ సహకరిస్తారు. ఒక మంచి కార్యక్రమం, కాకపోతే ఆ ట్రాన్స్ఫర్మేషను ఎంత చేయగలం అనేదే సమాజంలో చేంజ్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చి నా మీ అందరికీ నమస్కారాలు. ఎమ్మెల్యే గారు కూడా పదిన్నరకి పది కల్లా వస్తానన్నారండి. అంటే ఆయన్ని చూపి ఆయనకి ఇది చూపిస్తే ఇంకా దీన్ని ఏమన్నా బెటర్గా చేయడానికి ఇంకా ఇంకా ప్రభుత్వం తరఫున అంటే ఒక హరే కృష్ణ మూమెంట్ ద్వారా మిడ్ డే మీల్ స్కీమ్ ఒక లార్జ్ స్కేల్ ఎలాగ చేశారో, చిన్మయ మిషన్ కూడా గవర్నమెంట్ తోటి ఈ ఎథిక్స్ మీద, మోరల్ వాల్యూస్ మీద ఎథిక్స్ మీద మోరల్ వాల్యూస్ మీద మీకు ఏమైనా అవకాశము ప్రభుత్వం ద్వారా కల్పించడానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం.
చిన్మయ మిషన్ గ్రామీణ వికాస కేంద్రం కింద ఈ రోజున దీన్ని ప్రారంభించారు. దీని నిమిత్తం వాళ్ళు మిధానీని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయినప్పుడు మాకు సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి. ఇటువంటి కార్యక్రమం ఎందుకంటే ఇదంతా ప్రజలకు ఉపయోగపడే విధంగా విద్య, వైద్యం ప్లస్ ఎడ్యుకే మేజర్ నుంచి డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ కోసం వీళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మా సిఎస్ఆర్ ఫండ్స్ కింద ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళకి మేము శాంక్షన్ చేసాము. ఆ విధంగా ఈ బిల్డింగ్ వచ్చింది. ఈ బిల్డింగ్ వలన చుట్టుపక్కల ఉన్న పేదవాళ్ళు ఎవరెవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ ఇది ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఈవెన్ మిధాని అనేది డిఫెన్స్ కంపెనీ, ఇది హైదరాబాద్లో ఉంటుంది. ఈవెన్ హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ చుట్టుపక్కల చేయాల్సి ఉన్న మేము ఇక్కడ కూడా చేయాలని, అంటే మిధాని గ్రో అవ్వాలని, సో మిధాని గురించి అందరికీ తెలియాలని ఇక్కడ కూడా మేము కాంట్రిబ్యూట్ చేసాం. ఇలాగా చాలా చేస్తున్నాం. వైజాగ్లో చేసాం. ఈవెన్ ఈ రోజున వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ కూడాను స్పాన్సర్ చేసాం. అలాగే బోర్డర్లో నియర్ శ్రీకాకుళం ఆల్సో గివెన్. ఇవన్నీ పర్పస్ ఏంటంటే అల్టిమేట్గా ఇది పేదవాళ్ళకి చేరాలి.
Brathwaite and company limited Kolkata తరపున ఈ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడానికి వచ్చాము మేము. సో ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మేము ఈ మిషన్ ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేయడానికి మేము ఫండ్స్ అందజేసాము. సో ఈ మిషన్ గురించి మేము చాలా విన్నాం. సో ఈ స్వామి చిన్మయానందజీస్ విజన్ ఏదైతే ఉందో, so maximum happiness to maximum people for maximum time. So ఆ విజన్ సక్సెస్ఫుల్ అవుతూ ఈ మిషన్ ఎప్పటికీ అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఎన్లైటన్మెంట్కి కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.
నేను ఇక్కడ పక్కనే ఉన్న గొల్లలపాలెం హై స్కూల్లోని పీడీ టీచర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి ఎయిట్ ఇయర్స్ అయ్యిందండి. అంతకు ముందు నుంచి కూడా స్వామీజీ చిన్మయ మిషన్ వారు పిల్లలందరికీ ఇవన్నీ నేర్పిస్తున్నారు గ్రామీణ వికాస్ దాంట్లోని. మా స్కూల్ పిల్లలు ఎక్కువ మంది ఉంటారండి. ఇక్కడ సెవెన్ విలేజెస్ నుంచి మా స్కూల్కే వస్తారు పిల్లలందరూ. వాళ్ళందరికీ స్వామీజీ ఎప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి నన్ను మా హెచ్ఎం గారి సహకారంతో, నా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా spoken English and mathematics skills కూడా అన్నీ నేర్పిస్తున్నారు. మళ్ళీ రీసెంట్గా two months back dental checkup పిల్లలందరికీ పెట్టారండి. మా స్కూల్లో నేను నాలుగు వందల యాభై మంది పిల్లల వరకు ఉంటారు, ఫస్ట్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు. స్వామీజీ ఈ విధంగా మాకు సహకారం చేసినందుకు చాలా కృతజ్ఞతలు అండి.
ఇక్కడ ఉన్న గ్రామీణ కేంద్రాల్లో గొల్లలపాలెం, అనకాపల్లి ఈ కేంద్రాలలో ఉన్న గ్రామీణ పిల్లలకి for their development and for empowerment. There are three important aspects in this. One is furthering the academic um, skills of the children of this area, mainly in the Z P schools, Zilla Parishad schools. Secondly is skill development for youth, because that is very, very important. And third one is also very important, is health care for all the people, all the men, women and children residing in these um, villages in this area.